సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట ముప్పై ఏడు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. కాకః కృష్ణః పికః కృష్ణః కో భేదః పికకాకాయోః వసంతకాలే సంప్రాప్తే కాకః కాకః పికః పికః. భావం: కాకి నలుపు, కోకిల కూడా నలుపే. మరి కాకి కోకికల మధ్య భేదమేమి? వసంతకాలం సంప్రాప్తించగానే వాటి కూతల ద్వారా కాకి కాకేనని, కోకిల కోకిలేనని తెలుస్తుంది. కాకి కోకికలు నలుపే గనక మనము వెరసి కాకి కోకిల మధ్య భేదమేమి? ఇది వసంతకాలము వేళ ఎరుకయగును. కాకి కాకియే, కోకిల కోకిలను చూ.
తెలియజేయండి.